హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈ ఇవి నేల ద్రాక్ష అంటారు, ఇవి తీసుకున్నాను. కొన్ని ద్రాక్ష తీసుకున్నానండి, అన్నీ విడిగా విడి చేస్తాను. కొన్ని బాగాలేనివి పక్కన ఏరి పెట్టుకున్నాను. మాకైతే ఈ నెల చీమలు ఎక్కువ అండి, వాటికి స్వీట్ అవి వేస్తుంటాను, ఇంకా అలా అలవాటు అయిపోయాయి. ఈ నెల ద్రాక్ష అండి నేను రెండు రకాలుగా జ్యూస్ చేసి చూపెడతాను. ఇవి మురికి మురికిగా ఉంటాయండి. కొన్ని మనం వాటర్లో అలా వేసి అలా తీయగానే క్లీన్ అవ్వవండి అంతా. మనం కడిగిన ద్రాక్షాస్ని ఉప్పేసి కాసేపు కొన్ని వాటర్ పోసి ఉప్పు గల్లుప్పు వేసేసి మూత పెట్టి కాసేపు పక్కన పెట్టేయాలండి. మళ్ళీ ఇంకోసారి వాటర్ అవి మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసుకోవాలి మంచి వాటర్తో, అప్పుడు జ్యూస్ చేసుకోవాలండి. ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఎలా జ్యూస్ రెండు రకాలుగా చేసి చూపెడతాను అన్నాను కదండి, చూడండి. ఇవి మనకి అంటే గోల్స్కి డేట్ ఎక్కువ, బ్లీడింగ్ ఎక్కువ పోతున్న వాళ్ళు నెల ద్రాక్ష తా తినడం వల్ల జ్యూసు చాలా బెనిఫిట్ అండి. వాళ్ళకి బ్లడ్ తక్కువ అయ్యే ఛాన్స్ తగ్గుతుంది తగ్గుతుంది. మళ్ళీ హార్ట్కి మంచిదండి, స్కిన్కి చాలా మంచిదండి. ఇవన్నీ మనకి ఎంతో హెల్త్ క్యూర్ అవుతుందండి. హెల్త్ హెల్త్ ఇష్యూస్ ఏమీ ఉండవండి, చాలా మంచిది. ప్రతి ఒక్కరూ జ్యూసెస్ అంటే ఇవి పుల్లగా ఉన్నాయి కాబట్టి నేను జ్యూస్ వేసి చూపెడుతున్నాను, లేదంటే అలా కూడా తినేయచ్చు. ఓకే, ఉప్పు నీళ్ళలో కాసేపు వేసి పెట్టి క్లీన్ చేసి అవి మళ్ళీ తీసి వేరే వాటర్లో వేసి పెట్టానండి. ఇవి ఇప్పుడు నేను ఎలా జ్యూస్ కొన్ని అయితే నేను డైరెక్ట్గా పచ్చివే ఇలా జ్యూస్ వేస్తున్నాను. ఇందులో వేసి దీంట్లో మన ఇష్టం అండి, హనీ ఏమైనా వేసు హనీ అయినా వేసుకోవచ్చు, లేదంటే పంచదార కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే కొంచెం హనీ బెటర్ అండి. ఇవైతే నేను కొన్ని ఇలా జ్యూస్ వేసాను, జ్యూస్ జ్యూస్కి ఇవి తీసానండి. కొన్ని అయితే నేను ఈ గిన్నెలోనే వేరే వాటర్ వేసుకొని బాయిల్ చేస్తానండి. అది ఎలా అంటే బాయిల్ చే మనకి ఎన్ని వా ఎంత వాటర్ కావాలో, గ్లాసా, ఒకటిన్నర గ్లాసా, రెండు గ్లాసుల వాటర్ వేసుకొని, మనకి కాయలు ఎక్కువ ఉంటే రెండు గ్లాసులు, మినిమంగా ఉంటే ఒకటిన్నర గ్లాసు, ఒక గ్లాసు వాటర్ వేసుకొని అందులోనే పంచదార మనకి తగినంత వేసుకొని, షుగర్ ఉన్న వాళ్ళకైతే వద్దండి, పంచదార మనం తగినంత వేసుకొని మామూలుగా అందరూ ఎవరైనా తాగొచ్చు. పంచదార లేకుండా అయితే షుగర్ వల్ల వేసుకోవాలి. నేనైతే స్టవ్ మీద పెట్టానండి. ఒక మనకి తగినంత, మనకి కొన్ని కాయలుంటే మనకి చిక్కగా కావాలంటే చిక్కగా వాటర్ తక్కువ పోసుకోవాలి. కొంచెం పలసగా పర్లేదు, డ్రింక్ వాటర్లా పలసలా పలసగా పర్లేదంటే రెండు గ్లాసులు, ఒకటిన్నర గ్లాసు పెద్ద గ్లాస్ వాటర్ వేసాను. కొన్ని కాయలు ఉన్నాయి కాబట్టి నేను మూడు స్పూన్ల పంచదార వేసాను. ఎందుకంటే అండి ఇది మనకి నెమ్ము చేయదు, జలుబు అనేది రాదు, చ అంటే కొంచెం ఎయిట్ మంత్స్ పిల్లలకు కూడా తాగించవచ్చండి, ఏం కాదు. చల్లార్చుకొని తాగాలండి, అలాగే వేడి కాదు. ఇప్పుడు అంతా బాయిల్ అయిన తర్వాత కలర్ఫుల్ కలర్ఫుల్గా వచ్చేస్తుంది. ఇది పర్పుల్ కలర్లో అయిపోతుంది, ఇది గ్రేప్ కలరు. వాటర్ మొత్తం చూపెడతాను చూడండి. ఉడికొచ్చింది, ఉడుకుతున్నాయండి. ఇప్పుడు నేను సిమ్లో పెట్టేసి మూత పెడతాను, ఆవిరంతా పోకుండా. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. పంచదార తగినన్ని నీళ్ళు, తగినన్ని కాయలు వేసాను. ఇంకా ఎక్కువ కేజీ కాయలు అయితే పెద్ద పెద్ద డబర పెట్టుకొని, పెద్ద గిన్నె పెట్టుకొని దానికి తగ్గ పంచదార అంటే కాల్ కే హాఫ్ కేజీకి తక్కువ పంచదార వేసుకొని బాగా ఉడికించుకోవచ్చు. వాటర్ కూడా కేజీ కంటే నాలుగైదు లీటర్ల వాటర్ పట్టు వేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉడుకుతుందో. వాటర్ మొత్తం కలర్ చేంజ్ అయిపోతుందండి. ఇప్పటికే లైట్ కలర్లో ఉన్నాయి చూసారా. ఒక్క ఒక్క సెగకి కాయలన్నీ మగ్గిపోయాయి, ఉడికిపోయాయి. వాటర్ కూడా చేంజ్ అయింది. ఇంకా కొంచెం వాటర్ చేంజ్ అవ్వాలి. మనకి ఇంకా కలర్ఫుల్ చిక్కగా రావాలి జ్యూస్ ఇలా అనుకుంటే వాటర్ తక్కువ వేసుకోవచ్చు. ఇది బాగా ఉడికిన తర్వాత మనం మూత పెట్టుకొని చల్లారిన తర్వాత ఈ జ్యూస్ తీసుకోవాలి. కొందరైతే ఇలా కాయలన్నీ స్మాష్ చేసేసుకొని ఆ గింజలు కాకుండా వడకాసుకొని తీసుకోవాలండి. లేదా కొందరైతే ఇలాగే కూడా తాగేస్తారు, చప్పరిచి పడేస్తారు. ఈ తప్పకల్లో ఉన్న కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది, దీంట్లో ఉన్న విటమిన్ మొత్తం వాటర్లోకి వచ్చేస్తుంది. ఇంకా ఇది పిప్ప అయితే మనం చాలా వడకాసుకొని తీసుకుంటే బెటరే, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఓకే, పచ్చివే కాకుండా మనం ప్రతి దాంట్లో ఐస్ ఒకటి ఐస్ వేసుకోవడం, ఐస్ వాటర్ వేసుకోవడం, ఉత్తిగా చక్కెర వేసుకోవడం కాదు, అదంత బెటర్ కాదండి. ఊరికే మనకి నెమ్ము చేసింది, జలుబు చేసింది అనే ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది. ఇలాగ చేసుకొని చల్లార్చుకొని తాగండి. మనం స్టోర్ చేసుకోవచ్చు కూడా, వన్ డే టూ డే పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవచ్చు అండి టూ డే వరకు. ఓకే అండి, ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఇలా బాటిల్స్ బాటిల్స్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం వాళ్ళకి తాగడానికి కూడా హెల్త్కి కూడా మంచిదండి. సి విటమిన్ బాగుంటుంది, పిల్లలకి బ్లడ్ పడుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా అయిపోయిందంటే వాటర్ మొత్తం.
ఎంత హెల్దీ అండి. మామూలుగా అవి ఇవి ఇస్తే వాళ్ళు తినరండి, అటు ఒకటి ఇటు ఒకటి పడేస్తూ ఉంటారు. పుల్లగా ఉన్నాయని మళ్ళీ అదొక లెమ్మని అది ఇది ఫీలింగ్ లేకుండా ఇలా జ్యూస్ చేసి ఇవ్వండి. ఊరికే షాపుల్లో థమ్సప్లు కూల్ డ్రింక్లు కాదండి, ఇలాంటి అలవాటు చేయండి. Please take it. Okay, cut చేస్తున్నాను, బంద్ చేస్తున్నాను. ఇప్పుడైతే కాసేపు మూత పెట్టి పెట్టేసేయాలి. తర్వాత అవే అవే చల్లారిన తర్వాత మనం తీసి కా వడపోసుకొని ఇంకా పిల్లలకు మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఓకే, అయితే కాచినవండి గ్రేప్స్ నేను కాచి వడ పట్టుకోవచ్చు, వడ కాసుకొని తీసుకోవచ్చండి. నేనైతే ఇలాగే తాగుతున్నాను. మనకు కావాల్సినంత షుగర్ వేసాము కానీ పచ్చివి అయితే కాదు, బాయిల్ చేసినవి. గ్రేప్స్ మిక్సీకి వేసానండి. దీంట్లో కొంచెం వాటర్ వేసాను, కొంచెం లైట్గా పంచదార వేసాను. ఇదైతే బాయిల్ చేసింది కాదండి. ఏ దీని గింజలతోటి తిన్న తాగడం వల్ల మంచిదేనండి, ఎందుకంటే మనకి యూరిన్ ఇన్ఫెక్షన్స్ అవి తగ్గుతాయి వీటి గింజలతో. హెల్త్కి మంచిదేనండి, అవేం తీసే అవసరం లేదు. ఓకే, thank you అండి. పిల్లలకి ఇలా అలవాటు చేయండి, హెల్త్ బెస్ట్గా ఉంటారు, హెల్తీగా ఉంటారు. ఓకే, thank you అండి.